సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. మనం ఈ జ్యేష్ఠ మాసంలో చక్కగా కనకధార స్తోత్ర పారాయణ చేసుకుంటున్నామండి. అర్ధసహితంగా దీన్ని ఆదిశంకరాచార్యులు ఒక పేద భక్తురాలి కోసము, ఆమెకు సంపదలను కలిగించడం కోసము ఆశువుగా ఈ స్తోత్రాన్ని చేసినట్టు మనకు చరిత్ర తెలుపుతూ ఉంది. అయితే వీరు ఎవరైతే ఈ కనకధార స్తోత్రాన్ని చదువుతారో వాళ్లకు ఆ భక్తురాలికి ఏ విధంగా అయితే సంపదలు కలిగినాయో ఆ విధంగా కలుగుతాయి అని ఫలశ్రుతి ఇచ్చారు. కాబట్టి అందరూ కూడా అలా చేసి ఎంతోమంది అనుభవపూర్వకంగా తెలియజేసిండ్రు. మనకు గరికపాటి నరసింహారావు గారు కూడా తను ఆర్థిక ఇబ్బందులకు ఎదురైనప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించాను, అట్లా అమ్మ ముందు కూర్చొని అది పఠించడం వల్ల నాకు అన్నీ సక్రమంగా మళ్ళీ పరిస్థితులు అనుకూలంగా అయిపోయినాయి. ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉండగలుగుతున్నా. మళ్ళీ నేను ఎవరి దగ్గరికి నేను ధనం కావాలి అని వెళ్ళే అవసరం లేకుండా అయిపోయింది. అమ్మని అడిగిన తర్వాత ఇంకెవరిని అడిగే అవసరం పడదు మనకు అని చెప్పారు వారి యొక్క అనుభవాన్ని. అంటే ఎంతోమంది చేసి దాని ఫలితాన్ని పొందిన వాళ్ళు చెప్పారు మనకు. మరి అందులో ఫలశ్రుతి కూడా ఉంది కాబట్టి మనం దీన్ని చేసుకుంటూ ఉన్నాము. అయితే ఇందులో ఏమేం విశేషాలు ఉన్నాయో వాటిని తెలుసుకోవడం వల్ల మనకి ఇంకా అవగాహన పెరుగుతుందన్న ఉద్దేశంగా అర్ధసహితంగా తెలుసుకుంటున్నాం. అయితే ఇంకా చివరి 2 శ్లోకాలు, మళ్ళీ ఫలశ్రుతి శ్లోకము, 3 శ్లోకాలు అయితే ఇది మొత్తం సంపూర్ణమవుతుందండి. ఇప్పుడు మనము 23వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. అంబోరుహం జన్మగృహం భవత్యా వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యత కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. అంబోరుహం జన్మగృహం భవత్యా వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యత కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం.
దీనికి మనకు హే పద్మాలయాదేవి అంటున్నారు. ఆంబోరుహమన్నా ఈమెను ఎప్పుడు కూడా పద్మంతోనే పోలుస్తారు. పద్మహస్త, పద్మాసన, పద్మనేత్ర, కమలాక్షి, పద్మాలయ అన్నీ పద్మంతోనే మనకు తెలుస్తున్నాయి. ఇప్పుడు ఇందులోనే ఎన్నోసార్లు వచ్చింది కదా అదే విషయము. అయితే మరి ఆమె పుట్టినిల్లే కమలము అన్నమాట. జన్మగృహమే కమలంలో ఉండే ఆమె కమలాసనిగానే ఆ పాలసముద్రంలో నుంచి బయటకు వచ్చింది అమ్మ. కమలంలోనే జన్మగృహమే కమలమట. మరి మెట్టినిల్లేంటిది అంటే నీ సతీ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం. మరి వివాహం చేసుకున్న తర్వాత విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో ఈమెకు నివాసం ఇచ్చిండు. కాబట్టి పద్మమేమో ఈమెకు పుట్టినిల్లు, విష్ణువు యొక్క మురారి యొక్క వక్షస్థలమేమో ఈమెకు మెట్టినిల్లు, అంటే అత్తగారిల్లట. మరి అటు పరిశుద్ధమైన హృదయము సైతము పద్మమే. మరి దేన్నైనా పరిశుద్ధంగా ఉన్నదాన్ని ఏమనడం హృదయ కమలం అంటారు. అంటే హృదయాన్ని కూడా అంటే పవిత్రమైన దాంతో పోల్చుకుంటారు. మరి హృదయం కూడా అంతటి పవిత్రమైనదన్నమాట కమలంలాగా అని. ఇప్పుడు కమలాన్ని ఎందుకు పోలుస్తున్నాము అంటే దాని మీద ఎటువంటి చెత్తను పడేసినా కూడా నిలవదండి. తామరాకు మీద రేకుల మీద కానీ ఒక నీటి చుక్క వేసినా కూడా అది తడిసిపోదు, జారి కింద పడిపోతుంది అన్నమాట. అంటే ఏది కూడా దానికి మలినము అంటుకోదు. అది బురదలో పుట్టినా కూడా ఏ మలినము అంటుకోకుండా స్వచ్ఛంగా పవిత్రంగా ఉంటుందన్నమాట. అది దాని గొప్పతనము. కనుక కృపతో నా హృదయం నందు స్థిర నివాసం ఏర్పరచుకో తల్లి అంటున్నారు. మరి కమలమేమో నీ పుట్టినిల్లు, విష్ణు వక్షస్థలమేమో నీ మెట్టినిల్లు. మరి హృదయం సహితము ఎట్లాంటిది? పరిశుద్ధమైన హృదయము అంటే నిజమైన భక్తి కలిగిన వాళ్ళు, పరిశుద్ధమైన అంటే దైవ చింతన కలిగిన వాళ్ళు, సత్వగుణం కలిగిన వాళ్ళ హృదయం ఎలా ఉంటుంది అంటే కమలంలాగా పరిశుద్ధమైనది. కాబట్టి కమలవాసిని కదా నువ్వు, నా హృదయ కమలంలో కూడా నువ్వు కొలువై ఉండు, నన్ను ఉద్ధరించు మరి ఏర్పరచుకొని కేళీ గృహంగా చేసుకో అమ్మా అంటున్నారు. మరి పుట్టినిల్లేమో కమలము, మెట్టినిల్లేమో విష్ణువక్షస్థలము, మరి నీ హృదయంలో నేనేం చేయాలి అంటావేమో. కేళీ గృహము అంటే నువ్వు ఆటలాడుకోవడానికి నా హృదయ కమలంలో నివసించు, కాసేపు ఉంటే చాలు, ఇంకేముంది, మన హృదయంలో స్థిర నివాసం ఏర్పరచుకో అమ్మా అని ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే ఏంటి, అమ్మ అనుగ్రహం కలగాలి మన మీద. అమ్మ ఒక్కసారి కాస్త ఓరకంట ఇట్లా తిప్పి చూసింది అంటేనే అంతా సంపదలు కలిగినాయట ఇంద్రుడికి, ఇంద్రభోగాలు తిరిగి వచ్చినాయట. మరి అమ్మ మన హృదయంలో నివాసం ఉంటే ఇక మనం అడగాల్సిన అవసరమే లేదు ఇక. అట్లా అంటే అడిగేదేదో మనము లక్ష్మీదేవిని కోరుకున్నామనుకో, మనకు అన్నీ ఇవ్వగలిగింది కదా. ఇంకా వేరే బయట ఎవరినో అప్పడిగినామనుకోండి, వాళ్ళు ఎన్ని ఇస్తారు, ఏదో కొంత ఇస్తారు, మళ్ళీ తర్వాత మళ్ళీ మనం ఇచ్చేయాలి వాళ్ళకు కదా. కానీ మరి అమ్మను కోరుకుంటే అమ్మ ఇవ్వడమే కానీ మళ్ళీ తిరిగి మనం అడగదు. అమ్మ కనుక మనకు సంతృప్తి కలిగిందనుకో, అమ్మ మన హృదయంలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది, మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది అని ఇక్కడ మనకు మరి విశేషంగా ఏం చెప్తున్నారట ఆదిశంకర్లు అంటే, కేవలము నా ఇంటికి వచ్చి ఉండు అనడం లేదు, నా హృదయమునందే నిలకడగా ఉండు అంటున్నారు. అంటే హృదయంలో ఉంటే మనం ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. ఇల్లు అంటే ఈ ఇంట్లోనే ఉండొచ్చు, బయటికి వెళ్ళొచ్చు, అప్పుడు అవసరం పడుతుంది కదా మరి మనకు. అందుకని ఇక్కడ విశేషంగా హృదయంలో కొలువై ఉండమంటున్నారట. మరి ఇంటికి భౌతికంగా వచ్చిన లక్ష్మి సహజ చాంచల్యం ఉంటుంది కదా. ఇంటికి వచ్చిన చుట్టాలు ఉంటారా అనండి, కాసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. అదే హృదయంలో ఉన్నది పోతుందా బయటకు? ఎప్పుడు మనతోనే ఉంటుంది. అందుకని భౌతికమైన ఇంటికి రమ్మని కాదు, కొలువై ఉండు మా ఇంట్లో అని అడగట్లేదట ఆదిశంకరాచార్యులు. ఏమంటున్నారు? హృదయంలో నివాసముండు. మరి ఎలా ఉండాలయ్యా, నీది మెటినిల్లు కాదు పుట్టినిల్లు కాదు అంటే కేళీ గృహంగా భావించి నా హృదయంలో కొలువై ఉండు అని అడుగుతూ ఉన్నాడు. అంటే భక్తుడు పరాధీనరాలు గనక మరి లక్ష్మి భక్త పరాధీనురాలు, మనమేమో పరాధీనులము, అమ్మ మీద ఆధారపడి ఉన్నాము. మరి అమ్మ ఎటువంటిది అంటే భక్తులకు ఆధీనంలో ఉండే మనిషి. తన భక్తులు, నిజమైన భక్తులకు భగవంతుడే వాళ్ళు చెప్పినట్టు వింటారట. మరి ఆళ్వార్లు చెప్పినట్టు విన్నారు. అట్లా అంటే భక్తులకు పరాధీనులై ఉంటావు కదా అమ్మా నువ్వు, కాబట్టి తరతరాలుగా నిన్ను అర్చిస్తూ ఉన్నాను. మరి అటువంటి తరతరాలుగా అర్చిస్తూ ఉన్న నాకు ఆ సంపదలను కలకాలము నిలబెట్టు. మరి ఎప్పటి నుంచో ఎన్నో జన్మల నుంచి నిన్ను కొలుస్తూ ఉన్నా కాబట్టి నాకు కలకాలము ఉండే విధంగా నువ్వు నా హృదయంలో వచ్చి కొలువై ఉండు అని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ఇది ఆదిశంకర్లు తన కోసం కాదండి చెప్పేది, ఒక నిరుపేద భక్తురాలు కోసము. ఆమె ఇచ్చిన ఒక చిన్న ఉసిరికాయ వల్ల ఆమె సంపదల కోసము లక్ష్మిని ప్రార్థిస్తూ ఉన్నారు ఇక్కడ ఆదిశంకరులు. అదే అండి. అయితే ఇంకొకటి 24 శ్లోకాన్ని కూడా చదువుకుందాము. స్తువంతి ఏ స్తుతిభిరమోభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే బుధ భావితాశయా. స్తువంతి ఏ స్తుతిభిరమోభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే బుధ భావితాశయా. దీంట్లో ఎవరైతే ఈ స్తుతిపూర్వములైన శ్లోకాలతోని వేదమాతయు జగజ్జననియు అయిన శ్రీ మహాలక్ష్మి భగవతిని ప్రతిదినము స్తోత్రం చేస్తారో వారు తమ సద్గుణముల చేత ఇతరుల కంటే అధికులై విద్వాంసుల చేత గౌరవించబడతారట. మిక్కిలి విస్తారములైన సౌభాగ్య భాగ్యాలతో విలసిల్లుతారట. మరి స్తువంతియే స్తుతిభిరభిమూరన్వహం త్రయీమయీం అంటే ఆ జగజ్జనని ఆమెను అంటే నిరంతరము స్తుతిపూర్వములైన శ్లోకములతోని అన్ని శ్లోకాలు, ఇప్పుడు మనకు 24 శ్లోకాలు ఉన్నాయా, 23 శ్లోకాలు ఆ 23 శ్లోకాలను కూడా రోజు పఠిస్తే ప్రతిదినము కూడా స్తోత్రం ఎవరు చేస్తారో భక్తితోని వాళ్ళకట ఎట్లా ఉంటుంది అంటే సద్గుణముల చేత అధికులుగా ఉంటారట. 10 మందిలో వీరొక్కళ్ళు గొప్పగా జీవించగలుగుతారు. అందరూ కూడా వీరిని గౌరవించే విధంగా ఉంటారట. మరి విజ్ఞానం కలిగి ఉంటారట. మరి విద్వాంసుల చేత గౌరవించబడతారట అమ్మను పూజించిన వాళ్ళు. మరి సరస్వతి, పార్వతి అన్నీ కూడా అమ్మనే కదా. అందుకని అన్ని రకాలుగా కూడా మనం ఉన్నతంగా చేస్తుంది అమ్మ అనుగ్రహం ఉంటే. అప్పుడు మనకట ఇంకా సౌభాగ్య భాగ్యములతో విలసిల్లుతాం. ఏ కొదవ లేకుండా అన్నీ కూడా సంపూర్ణంగా చక్కగా అందిస్తుందట అష్టైశ్వర్యాలను. అష్టైశ్వర్యాలలో అన్నీ వస్తాయి కదండి. మరి వంశాభివృద్ధి, ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, విజయము, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఇవన్నీ కూడా కలగజేస్తుంది ఆ అమ్మ అని చెప్తూ ఉన్నారు ఎవరు చదువుతారో వాళ్ళు. మరి విశేషార్థం ఏంటిదట అంటే విద్వాంసుల చేత గౌరవింపబడు అనేది ఏంటిది ఇక్కడ మనకు లౌకికంగా. మరి విజ్ఞాన సముపార్జన చేస్తాం. మంచి బుద్ధి ఉన్న వాళ్ళు మంచి విద్యను అభ్యసిస్తారు. మంచి విద్యను అభ్యసించిన వాళ్ళు సంఘంలో గౌరవింపబడతారు. అదే చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి అటువంటి వాళ్ళు ఏది చేసినా సిద్ధిస్తుంది వాళ్ళకు. అంటే ధనము కూడా వాళ్ళకు సిద్ధిస్తుంది. అదేవిధంగా విజయాలు కూడా సిద్ధిస్తాయి. మరి విజ్ఞాన సముపార్జన చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ధన సంపదలు కూడా కలుగుతాయట. అది అంటే అమ్మ అనుగ్రహంతో మనం పొందినప్పుడు వాటి వల్ల మంచి ఫలితాలను మనం పొందుతాం. అమ్మ అనుగ్రహం వల్ల మనం ఏదైతే పొందుతూ ఉన్నామో, ఆ విజ్ఞాన్ని సంపార్జిస్తున్నామో, ఆ విజ్ఞానం వల్ల మనకు ధన సంపదలు కూడా కలుగుతాయి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే అవసరమైన విద్యలను నేర్చుకోగలుగుతాము అప్పుడు అవసరమైన విధంగా. కొంతమంది అన్ని సర్టిఫికేట్లు ఉంటాయి, అన్నీ చదువుకుంటారు, కానీ వాళ్ళకు ఉద్యోగం రాదు. ఎందుకు రాలేదు అంటే వాళ్ళు చదవాల్సిన రీతిలో చదవలేకపోయినారు. ఎందుకు అంటే వాళ్ళకు దైవ బలం లేదు. మరి అదే అమ్మను ప్రార్థించి అమ్మ అనుగ్రహంతో మనం చదువుకున్నట్టయితే ఆ చదువుకున్న చదువు కూడా మనకు ఆ విజ్ఞానము ఏదైతే సంపాదించుకున్నామో ఆ విజ్ఞానంతో మనము ధనాన్ని కూడా సంపాదించుకునేందుకు మనకు యోగ్యత కలుగుతుంది. మన చదువు ఉపయోగపడుతుంది, మనకు ధన సంపదను కూడా ఇస్తుంది, మరి సంఘంలో గౌరవాన్ని ఇస్తుంది. మన చదువు వల్ల అన్ని రకాలుగా మనను ఉన్నతులుగా చేస్తుందట అమ్మ అనుగ్రహంతో ఏది పొందినా కూడా అని ఇక్కడ మనకు దీని విశేషార్థాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా చివరగా మనము దీని యొక్క ఫలశ్రుతి శ్లోకాన్ని కూడా చదువుకుందాం. ఇది ఏంటంటే, కనకధారాస్తవం యత్ శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యప్పటే నిత్యం సకుబేర నమో సమో భవేత్. ఏమవుతారట? కనకధారాస్తవాన్ని ఎవరైతే చదువుతారో 3 సార్లు రోజు త్రిసంధ్యం అంటే 3 సంధ్యల్లో పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రం ఎవరు చదువుతారో ఈ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రచించిన ఈ కనకధారాస్తవాన్ని దినమునకు 3 సార్లు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలంలో చదివినప్పుడు వాళ్ళు కుబేరునితో సమానంగా సంపదలను పొందుతారు. అంటే 3 సార్లు చదవడం వల్ల ఏమవుతుంది, మనకు చక్కగా ఒకసారి చదువుతున్నామంటే మనం విద్యావంతులం అవుతున్నాము. రెండోసారి చదువుతుంటే ఆ విద్య ఉపయోగపడి మనం గౌరవింపబడుతున్నాము. మరి ఆ మూడోసారి చదవడం వల్ల ఏమవుతుంది, ఆ గౌరవింపబడడంతో పాటు మనము సంపదలను కూడా పొందగలుగుతాం అన్నమాట. ఇది అమ్మ మన అనుగ్రహము ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా మనం పూజిస్తూ అమ్మకు శ్రద్ధాభక్తులతోని దీన్ని పఠించినట్టయితే ఇటువంటి ఫలితాన్ని పొందుతారు అని మనకు ఆది శంకరాచార్యులు ఫలశ్రుతిని ఇచ్చారు. ఈ విధంగా దీనికి ఈ చివరి శ్లోకానికి అన్నమాట. అయితే మరి దీని తర్వాత మనం లాస్ట్ కూడా ఇది చదువుకోవాలండి. ఏంటి అంటే ఇది ఇతి శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్యపాద శిష్యస్య శ్రీమశ్శంకర భగవత కృతౌ కనకధారా స్తోత్రం సంపూర్ణం.
ఇది ఏంటిది అంటే, ఇది రాసిన వాళ్ళు ఎవరో వాళ్ళ గురువులను తలుచుకోవడం అన్నమాట. గురు పరంపరను తలుచుకొని మనం దీన్ని సంపూర్తి చేసుకోవడం. అప్పుడు మాత్రమే ఇది రచించిన వాళ్ళను తప్పకుండా తలుచుకోవాలి మనం చదివినప్పుడు, అది ఎవరు రాశారు అనేది. లేకపోతే దానికి ఫలితం ఉండదట. కాబట్టి దీన్ని కూడా మనం తలుచుకోవాలి. ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్య పాదశిష్యస్య శ్రీమశ్శంకర భగవత కృతౌ కనకధారా స్తోత్రం సంపూర్ణం. ఇదండి ఆదిశంకరాచార్యులు ఒక పేద భక్తురాలి కోసము సంపదలు ఇవ్వడం కోసము ఈ స్తోత్రాన్ని ఆశువుగా చెప్పారనమాట. చెప్తే మరి వాళ్ళ ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షం కురిసిందట. అంటే దారగా పడిందట. కనకము దారగా పడింది కాబట్టి దీన్ని కనకధారా స్తోత్రము అని దీనికి పేరు ఇచ్చారనమాట ఈ స్తోత్రానికి. వారు ప్రార్థించినప్పుడు ఆ లక్ష్మీదేవి కరిగిపోయి అప్పుడు సంతృప్తి చెంది ఈ విధంగా అనుగ్రహించిందనమాట, ఇన్ని రకాలుగా ప్రార్థించిన తర్వాత. కాబట్టి మనము మనలో ఉన్న అంటే చెడును, నెగటివ్ ఆలోచనలు ఏమేమి ఉన్నాయో అవన్నీ తొలగించుకోవాలి. తొలగించుకొని మనము పూర్తిగా అమ్మను శరణు వేడినప్పుడు అమ్మ సంతృప్తి చెంది మనకు అనుగ్రహిస్తుంది అని దీని ద్వారా మనకు ఉపదేశం ఇస్తున్నారు శంకరాచార్యుల వారు. కాబట్టి అందరూ చక్కగా చేయండి. ఇంకేంటి, మనకు ఎల్లుండి 22వ తారీఖు పౌర్ణమి. పౌర్ణమి రోజు చక్కగా అమ్మవారిని స్తోత్ర పారాయణంతో మంచిగా పూజించుకుంటే అమ్మ అనుగ్రహాన్ని పొంది అందరం ఐశ్వర్యవంతులం కావాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.